Hello everyone, welcome back to my channel Veera A J vlogs. ఈరోజు అయితే నేను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూడో వారం పూజ చేసుకుంటున్నాను. ముందుగానే పీఠం అయితే రెడీ చేసి పెట్టుకున్నా. ఆ తర్వాత పీఠం పెట్టుకునే దగ్గర కూడా ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా వీడియోలో పాత వీడియోస్లో ఒక మూడు కమెంట్స్ అడిగారు. ఆ కమెంట్స్కి ఈ వీడియోలో అయితే రిప్లై ఇస్తాను. ఏంటంటే ఆయిల్ ఫుడ్స్ తినొచ్చా అని కమెంట్ వచ్చింది. ఆయిల్ ఫుడ్స్ అంటే మనము ఇంట్లో ఏవైనా కూడా పూజ చేసుకున్నప్పుడు నార్మల్గా పప్పు చేసుకోవడం, లేదంటే ముద్దపప్పు ఇలాంటివి తినాలి. ఉల్లిపాయ వెల్లుల్లి వేసుకోకుండా ఆ రోజు మట్టుకు తింటే సరిపోతుంది. మనము నాన్ వెజ్ తినకుండా ఓన్లీ వెజ్ మాత్రమే తినేలా చూసుకోండి. ఇంకా ఆయిల్ ఫుడ్స్ అంటే బయట అందులో చికెన్ అవన్నీ చేస్తూ ఉంటారు కదా, దానికి బదులు ఇది ఒక్క రోజు మాత్రం ఇంట్లో తింటే సరిపోతుంది. ఆ తర్వాత పంతులు పూజ ఇంట్లో చేసుకోవద్దని చెప్పారంట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ. ఏమో అండి, నేనైతే ఏ పూజారిని కూడా అడగలేదు. నేనైతే నార్మల్గా ఇంట్లో ఓన్లీ అష్టోత్తరం మాత్రం చదువుకోవడానికి, అలానే స్వామివారిని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే సరిపోతుంది కాబట్టి ఎలా అయితే ఇంట్లో పూజ చేసుకుంటామో అలానే చేసుకొని అష్టోత్తరం అనేది ఏడు సార్లు చదువుకుంటున్నాను. ఇంకా పీఠం అంటే నార్మల్గా స్వామివారికి మాత్రమే సపరేట్గా పీఠం పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను అనమాట. మంగళవారం నాకు చేసుకోవాలనిపించి ఇలా చేసుకుంటున్నాను. ఒకవేళ మీరు పీఠం పెట్టుకోకపోయినా దేవుడి గుళ్ళో అయినా చేసేసుకోవచ్చు. అంటే స్వాములు అందరూ ఉంటారు కదా, అలానే డైలీ పూజ లాగానే స్వామివారి దగ్గర పెట్టేసుకొని పూజ అనేది చేసుకోవచ్చు. నా నాకైతే అక్కడ ప్లేస్ లేదని ఇలా కొంచెం పీఠం పెట్టుకొని ముందు రోజు వరకు కదిల్చాం కాబట్టి అలా చేసుకుంటున్నాను అనమాట. మీకు వీలైతే ఇలా చేసుకోండి, లేదంటే పూజ గదిలోనే చేసుకోండి. పూజ అవ్వకుండా ఫుడ్ తినొచ్చా అని ఒకరు అడిగారు. తినొచ్చండి. నేనైతే టిఫిన్ చేసి లేదంటే పాలు తాగి లేదా టీ తాగైనా పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాను. లేదు మీరు ఏడు సార్లు చదువుకోవాలని చెప్పాను కదా, ఏడు సార్లు అంటే morning three times, evening four times, లేదా మార్నింగే మీరు ఫోర్ సెవెన్ టైమ్స్ చదువుకున్నా పర్లేదు, లేదా సిక్స్ టైమ్స్ చదువుకొని ఈవినింగ్ ఒకసారి చదువుకున్నా అలా కూడా చదువుకోవచ్చు. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చాలా పనులు ఉంటాయి, చిన్నపిల్లలు ఉండే వాళ్ళు ఉంటారు, కొంచెం టైం అనేది అటు ఇటు మెయింటైన్ అవ్వదు కదా. ఒకవేళ టైం ఉన్న వాళ్ళు ఒకేసారి చదువుకోండి, పొద్దున్నే చేసుకోండి వీలైతే బ్రహ్మముహూర్తంలోనే. లేదనుకుంటే కాస్త పనులన్నీ అయిపోయాక ప్రశాంతంగా పూజ చేసుకున్నాం అనుకోండి, మనకు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా చేసుకున్నామనే ఫీలింగ్ వస్తుంది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటే కాస్త. అందుకోసమని చెప్తున్నాను. మీకు వీలు కుదిరిన టైంలో చేసుకోండి, ఈ టైంలో ఆ టైంలో అనేది ఏం లేదు. ఇంకా మధ్యాహ్నం టైంలో కూడా భోజనం అనేది చేయొచ్చు, లేదనుకుంటే మీరు టిఫిన్ అయినా చేయండి. లేదా స్వామివారి దగ్గర మనం ప్రసాదం పెడతాం కదా, పాలు లేదా చలిమిడి ఇలాంటివి ఫ్రూట్స్ పెడుతూ ఉంటాం కదా, అవైనా తీసుకోవచ్చు. ఒకవేళ ఫాస్టింగ్ చేయాలనుకున్న వాళ్ళు నైట్ టిఫిన్ మాత్రం చేయండి, ఎక్కువగా భోజనం చేయకుండా. మధ్యాహ్నం భోజనం చేసిన వాళ్ళు సాయంత్రం అయితే టిఫిన్ తీసుకోవడానికి ట్రై చేయండి. అందులో కూడా ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకోండి.
నేనైతే మంగళవారం రోజు టిఫిన్ ఏం చేయను. టిఫిన్ చేయకుండా పూజ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా లంచ్ చేసేసి నైట్ మాత్రం టిఫిన్ చేస్తాను. మధ్యలో ఒకటిసారి టీ తాగేసి మార్నింగ్ లేవగానే ఒకసారి టీ కానీ పాలు కానీ తీసుకుంటాను. మీకు ఎలా వీలైతే అలా కుదుర్చుకోండి. లేదా ఫాస్టింగ్ చేసి పూజ చేసుకుంటానంటే ఏడు వారాలు కూడా ఫాస్టింగ్ చేస్తూ పూజ అనేది చేసుకోవచ్చు. ఈవినింగ్ దీపాలు వెలిగించుకున్న తర్వాత మనము భోజనం చేయొచ్చు అనమాట. ఒకవేళ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళైతే, లేదంటే ఫ్రూట్స్ తీసుకుంటానంటే మధ్య మధ్యలో ఫ్రూట్స్ తీసుకొని ఈవినింగ్ భోజనం చేయండి. నేనైతే ఇలా చేస్తాను, అందుకోసమని మీకు చెప్తున్నాను. మీరు ఇలానే చేయాలని లేదు, మీకు ఎలా వీలవుతుందో, మీరు మిగతా పూజలు ఎలా చేసుకుంటున్నారో అలానే చేసుకోండి. అంటే ఫాస్టింగ్ చేస్తున్నారా లేదంటే వ్రతాలు చేసుకున్నప్పుడు మనము ఏదైతే పాటిస్తామో కాస్త అలా పాటించడానికి ట్రై చేయండి. నేనైతే ఏదో ఒక విధంగా చేస్తాను కాబట్టి మీకు ఇన్ని విధాలు చెప్తున్నాను. నాకు ఎలా కుదిరితే అలా చేస్తూ ఉంటానన్నమాట. అందుకోసమని మీకైతే కొంచెం ఉపయోగపడతాయి కదా ఈ వాటిలో అని కొంచెం చెప్తున్నాను. ప్రతి వారం అంటే ఈ రెండు వారాలు కూడా నేను మార్నింగే ఏడు సార్లు చదివేసుకున్నాను. ఇంకా ఈసారి అయితే ఈ వారం పొద్దున్నే నాలుగు సార్లు చదువుకొని సాయంత్రం అయితే మూడు సార్లు అయితే చదువుకున్నాను. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా, మనము చదువుకోవచ్చు లేదా వినొచ్చు. లేదంటే యూట్యూబ్లో పెట్టుకున్నాం అనుకోండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళి అని పెట్టుకుంటే వస్తుంది. ఫోర్ మినిట్స్ ఉంటుంది. సెవెన్ టైమ్స్ చదువుకోవాలనుకుంటే మినిమం హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట. దీపం వెలిగించేసుకొని అన్ని ప్రసాదాలు పక్కన పెట్టేసుకొని ఇంకా స్వామివారి ముందు కూర్చొని మనము ఒక పువ్వు అలానే అక్షంతలు, కొంచెం ఎర్ర పువ్వులు ఉండేలా చూసుకోండి. ఒకవేళ ఎర్ర పువ్వులు లేవనుకోండి నార్మల్ పువ్వులతో అయినా స్వామివారిని పూజ చేసుకోవచ్చు. అష్టోత్తర శతనామావళి మొత్తం అయిపోయిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు అక్షంతలు పువ్వులు చేతిలో పట్టుకొని అయిపోయిన తర్వాత మనం స్వామివారి పాదాల దగ్గర శతమా శతనామావళి అయిపోయిందని దండం పెట్టుకుంటే సరిపోతుంది. అలా మీరు చదువుకోవాలనుకుంటే చదువుకోండి, లేదా మనము వింటూ ఉంటే మన నోటికి కూడా మెల్లిగా వస్తూ ఉంటాయి, అప్పుడు ఆ పదాలన్నీ చదువుతూ ఉన్నా సరిపోతుంది. మీకేమైనా డౌట్స్ ఉంటే ఇంకా కమెంట్ చేయండి. నేనైతే కమెంట్కి రిప్లై మీకు వీడియోలో కంపల్సరీగా రిప్లై చెప్తాను. ఇంకా దీపం అనేది మార్నింగ్ పెట్టుకుంటున్నాం కదా పిండి దీపం, అలానే ఈవినింగ్ పెట్టుకుంటే మీకు వీలైనంత వరకు పెట్టుకోండి, లేదనుకుంటే మార్నింగ్ పెట్టుకుంటారు కదా అది ఈవినింగ్కి కొండెక్కుతుంది. నార్మల్గా పిండి ప్రమిదలు లేదంటే నార్మల్ ప్రమిదల్లో కూడా మీరు దీపం అనేది వెలిగించుకోవచ్చు, మీ వీలుని బట్టి మీరు చేసుకోండి. ఇంకా ఈసారి అయితే ఏకాదశి కూడా వచ్చినందుకు నేను స్వామివారికి అంటే వెంకటేశ్వర స్వామివారికి కూడా పిండి దీపం అనేది వెలిగించుకున్నాను. ఒక దీపం అయితే పిండి దీపం, ఇంకా ఇంకొకటి అయితే నార్మల్గా ఇంట్లో ఏది వెలిగించుకుంటామో అది నార్మల్ దగ్గర వెలిగించుకుంటున్నాను అనమాట. అంటే నిత్య పూజ చేసుకుంటాం కదా అక్కడ ఇలా నేను స్వామివారికి పిండి దీపం అనేది చేసుకున్నాను.
మనం ఏ పూజ స్టార్ట్ చేయాలనుకున్నా ఫస్ట్ వినాయకుడికి పూజ చేసుకొని, అలానే మనము రెగ్యులర్గా పూజ చేసుకుంటాం కదా, మన పూజ గదిలో కూడా పూజ చేసుకున్న తర్వాత మిగతా ఏ వ్రతాలైనా కానీ ఏ పూజలైనా కూడా చేసుకోవాలన్నమాట. అందుకోసమని నేనైతే ఇలా వెంకటేశ్వర స్వామికి కూడా పూజ అనేది చేసుకోవాలని ఇలా పిండి ప్రమిద చేసేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను, రెండు ప్రమిదలు కూడా. ఇంకా స్వామివారిని కూడా సిద్ధం చేసుకున్నాను కదా, అందుకోసమని నేను అన్ని దగ్గర పెట్టేసుకొని పీఠం పెట్టుకొని ఇలా తమలపాకులు వేసుకొని ఈసారి అయితే బియ్యం పెట్టుకుంటున్నాను ఫోటో దగ్గర. ప్రతిసారి చూపించాను కదా, ఈసారి అయితే కొంచెంగా చూపిస్తున్నాను. ఇలా కొన్ని బియ్యం వేసుకొని స్వామివారి పటం అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఈ బియ్యంని కూడా పడేయకుండా అలా ఏడు వారాలు పక్కకు తీసి పెట్టుకొని ఏడు వారాలు అయిపోయిన తర్వాత మనం వాటిని అన్నంలో, అంటే నాన్ వెజ్ తినని రోజున అన్నంలో కలిపేసుకోవడము, లేదంటే పరమాన్నం చేసుకోవడము, మీకు ఏది వీలైతే అది. నాన్ వెజ్ తిననప్పుడు మాత్రం ఆ రైస్ అనేది యూస్ చేసుకోండి. ఇంకా నేనైతే పాలు, చలిమిడి, వడపప్పు పెట్టేసుకున్నాను ఈసారి పూజలో. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ కూడా పెట్టుకోవచ్చు, బెల్లం పానకం కూడా పెట్టుకోవచ్చు. మీరు ఏదైనా ప్రసాదాలు చేసుకోవాలనుకుంటే అవి కూడా చేసుకోవచ్చు. ఇంకా స్వామివారికి ఎర్రటి ప్రసాదాలు అంటే వాటర్ మిలన్, దానిమ్మకాయ, ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్, ఇట్లా రెడ్ కలర్వి ఏమైనా ఉంటాయి కదా, యాపిల్ కానీ, ఇవి కూడా స్వామివారికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు అనమాట మనము స్వామివారికి పూజ చేసేటప్పుడు. ఈసారి అయితే నాకు ఏది వీలు కుదరలేదని ఫ్రూట్స్ అయితే పెట్టలేదు. ఎర్రటివే కాదు, మీ దగ్గర ఏ పండు ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఎర్రటివి అంటే స్వామివారికి ఇష్టం అని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా నిత్యమల్లి పువ్వు, ఇది రెడ్ కలర్లో ఉంటుంది కాస్త, అందుకోసమని ఈసారి అయితే ఇవే ఉన్నాయని నేను అక్షింతలు పువ్వులు తీసుకొని స్వామివారికి అష్టోత్తర శతనామావళి చెప్పుకున్న తర్వాత స్వామివారి పాదాల దగ్గర పెట్టేసుకుంటున్నాను పువ్వులు అక్షింతలు కూడా. ఫస్ట్ అయితే వినాయకుడికి పూజ చేసేసుకొని ఆ తర్వాత స్వామివారికి ఇలా పూజ చేసుకొని హారతి కూడా చేసుకున్నాను. ఇంకా ఏడు సార్లు చదివేసుకున్న తర్వాత హారతి ఇచ్చేసి మనం రెగ్యులర్ పూజ రూమ్లో కూడా దీపాలను వెలిగించేసుకొని సాయంకాలం కూడా నేను ఇలా పూజ అనేది ఈసారి అయితే ముగించుకున్నాను. మార్నింగ్ పూజ అయితే చూపించలేదు, ఈవినింగ్ పూజని చూపిస్తున్నాను మీకు క్లియర్గా. ఇంకా నాకు తెలిసిన విధంగా నా దగ్గర ఉన్న వస్తువులతోనే పూజ చేసుకుంటున్నాను. ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టకుండా, అంటే మనం పువ్వుల కోసమని ప్రసాదాల కోసమని ఎక్కువ ఖర్చు పెడతాం కదా, అలా కాకుండా నా దగ్గర ఉన్న వాటితోనే నేను స్వామివారికి పూజ చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏదైనా యూజ్ అయిందనిపిస్తే ఒక లైక్ చేసి నా ఛానల్ అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.